మెడికల్ ప్రైవేటీకరణ, మెడికల్ ప్రైవేటీకరణ, మెడికల్ ప్రైవేటీకరణ.
కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ, కాలేజీ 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 ప్రైవేటీకరణ.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వంగ గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి వంగ గీతా విశ్వనాథ్ గారి ఆదేశాల మేరకు అమీర్పేట గ్రామంలో గ్రామ కమిటీ అధ్యక్షులైనటువంటి బడే ఆశీర్వాదం గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు చేపట్టాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీలని అరవై ఆరు సంవత్సరాల దారాదత్తం చేసి ప్రజల పేద విద్యార్థుల ఆ విద్యార్హతను కోల్పోయే దిశగా ప్రైవేటీకరణ అనేది తీవ్రమైన దారుణంగా మేము ఖండిస్తున్నాం. ఈ ప్రైవేటీకరణ నిలిపేసే వరకు, రద్దు చేసే వరకు కూడా గ్రామ స్థాయి నుంచి పోరాటం చేస్తాం. అలాగే పార్టీ ఆశీస్సులతో పార్టీ ఇచ్చే విధానాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలు కూడా చాలా ఈ కోటి సంతకాల సేకరణపై చాలా మద్దతు తెలియజేస్తున్నారు. ప్రజాదరణ పొందుతుంది ఈ కార్యక్రమం. ఇలా చేయడం తప్పు అని చెప్పేసి ప్రతి ఒక్కరి నోట వినిపిస్తుంది. ఇప్పుడైనా సరే ప్రభుత్వం తన ఆలోచనను, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆలోచనలపై పునరాలోచించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నాయకత్వం, వంగగీత నాయకత్వం, వంగగీత నాయకత్వం. జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్. వంగగీత నాయకత్వం, వంగగీత నాయకత్వం.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అవి పేద ప్రజల కొరకు మెడికల్ డాక్టర్లు అవ్వాలనేసి ఒక దృఢ సంకల్పంతో దాన్ని పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. వాటిని ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేసి పేద ప్రజలు అందులో చదువుకోవడానికి అనర్హులుగా విస్మరించి ఎటువంటి విధానం కూడా అవలంబించకుండా ప్రైవేట్ వ్యక్తులకి ఆ మెడికల్ కాలేజ్ కట్టపెట్టడం వల్ల మన పేద ప్రజలు అందరూ చదువుకోవడానికి ఎటువంటి అవకాశం లేదు. దాన్ని నిరసిస్తూ ఈరోజు కోటి సంతకాల యొక్క కార్యక్రమం సేకరించారు జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతలోను. ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం నీకు ఇష్టమేనమ్మా?
లేదు.
ఎందుకు లేదమ్మా? నీకు ఎందుకు ఇష్టం లేదు?
అంటే పిల్లలకి చదువు
మీ పిల్లలు డాక్టర్లు అవ్వాలన్నా, పెద్ద పెద్ద చదువులు చదవాలన్నా ఆ గవర్నమెంట్ కాలేజీలుగా ఉంటేనే మనం అందులో డాక్టర్లు అవ్వగలము. ప్రైవేట్ పరం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం దాని మెట్లు కూడా ఎక్కలేము. అందుకని ఈ కోటి సంతకాల యొక్క దాన్ని స్వీకరిస్తున్నాం. సంతకం పెట్టడానికి అంగీకారం.
పేద పిల్లలు చదువు కోసం అనేసి చదివించుకోలేరన్న ఉద్దేశంతో గవర్నమెంట్ కాలేజీలు చేశారు. మెడికల్ కాలేజీలు అవి గవర్నమెంట్ పరంగానే ఉండాలి, ప్రైవేట్ పరంగా ఉండకూడదని ఆశ.
Okay, very good.